ఈ మూడు గుండ్ల మీది సరికలో ఉన్న దండి లింగాన్ని దర్శించుకున్నచో అన్ని పాపాలు తొలగి పుణ్యాలు కలుగును. ఓం నమఃశివాయ అని పంచాక్షరి నామస్మరణ చేయుచు భక్తులు ఈ మూడు గుండ్లను ఎక్కి స్వామివారిని దర్శించుకొందురు. మూడు గుండ్ల మీద ఉన్న లింగస్వామిని పంచామృతాలతో పూజలు చేయుదురు. ఇదియే పరశురాముడు నెలకొల్పి పూజించిన శ్రీ జడల రామలింగేశ్వరుడు. గర్భగుడిలో ఉన్న స్వామివారికి అన్ని విధములుగా అభిషేకాలు చేయుదురు. పాలాభిషేకం, రుద్రాభిషేకం, పూలాభిషేకం, మండల పూజలు, ఆకు పూజలు, పండ్ల పూజలు చేసిన వారికి సుఖ సౌఖ్యాలు సమకూరును. సంతానం లేని వారికి సంతానం కలుగును. ఇక స్వామివారి ప్రక్కనే ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారికి చండూరం వేసి ప్రదక్షిణ చేసిన వారికి గాలి భూత ప్రేత ప్రక్షాళన జరుగును. ఇచ్చట వెలసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి బియ్యం పోసి బోనము సమర్పించిన భక్తులకు అన్ని కష్టాలు తొలుగును. శ్రీ రామలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన పరశురాముణ్ణి దర్శించుకున్న వారికి మోక్షం సిద్ధించును.
కైలాసవాసుడవో స్వామి కమనీయ రూపుడవో, చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువై ఉన్నావో, chervugattu కొండ మీద స్వామి కొలువై ఉన్నావో.
కైలాసవాసుడవో స్వామి కమనీయ రూపుడవో, chervugattu కొండ మీద స్వామి కొలువై ఉన్నావో.
భక్తికి కరిగే బంగారు దేవుడవు, బ్రహ్మాండమేలే బహుసుందరాంగుడవు, కంఠమందు సర్పాన్ని ధరించినోడవు, కోటి మాయల కొండంత రేడవు, పల్ల జడల మా పరమేశుడవు, పార్వతమ్మను మనువాడినోడవు.
బంగారు దేవుడవు బహుసుందరాంగుడవు, ధరించినోడవు, కొండంత రేడవు,
కైలాసవాసుడవో స్వామి కమనీయ రూపుడవో, చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువై ఉన్నావో. చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువై ఉన్నావో. పిలిచిన పలికే పరమేశుడవు, జ్యోతిర్లింగాల జంగమేశుడవు, అణువు అణువులో వెలసిన వాడవు, సర్వవేదాల సారమైనోడవు, మచ్చలేని ఆ నిండు సందమామవు, మమ్మేలగొచ్చిన మనసున్న దొరవు.
పరమేశుడవు, జంగమేశుడవు, వెలసిన వాడవు, సారమైనోడవు,
కైలాసవాసుడవో స్వామి కమనీయ రూపుడవో, చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువై ఉన్నావో. చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువై ఉన్నావో. త్రినేత్రధారివి త్రిశూలధారివి, త్రిలోక పూజలు పొందేవాడివి, పోలా శంకర హే పరమేశ్వర, హర హర మహదేవాది దేవర.
త్రిశూలధారివి, పొందేవాడివి, హే పరమేశ్వర, ఆది దేవర,
శివాజ్ఞ లేనిద చీమైన కుట్టదు, శరణని వేడిన శని దోషముండదు. కైలాసవాసుడవో స్వామి కమనీయ రూపుడవో, చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో. చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో.
కైలాసవాసుడవో స్వామి కమనీయ రూపుడవో, చెరువుగట్టు కొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో.
చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో.
చెరువుగట్టు కొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో.
చెరువుగట్టుకొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో.
చెరువుగట్టు కొండ మీద స్వామి కొలువయ్యి ఉన్నావో.
స్వామివారి గట్టుపైన ఉన్న కళ్యాణ మంటపమునందు ప్రతి సంవత్సరము రథసప్తమి రోజున స్వామివారి కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహించి పుణ్యలోక ప్రాప్తి కలుగును. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇచ్చట అగ్నిగుండాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహింతురు. ఆ అగ్నిగుండాలు తొక్కిన వారికి గణాదుల మోక్షం కలుగును. స్వామివారి సన్నిధిలో ఉన్న గోపాదంలోని నీరును భక్తులు తీసుకొని పోయి తమ గోవులపైన, ఇండ్లపైన, పంట పొలాలపైన చల్లుకొన్నచో చీడ పీడలు దరిచేరక పంటలు సమృద్ధిగా పండును. శ్రీరామలింగేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించిన వారు ఆరోగ్యవంతులవుదురు. స్వామివారికి వెండి బంగారం కూడా కానుకలుగా సమర్పింతురు. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులలో గట్టుపైన నిద్రించిన భక్తులకు వారి నిద్రలో స్వామివారు దర్శనమిచ్చి చెట్ల క్రియలచే వారిని ఆరోగ్యవంతులుగా చేయుదురు. ఎంతో మహిమగల ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామికి జై.